Hi hello friends, welcome back to our channel. ఇప్పుడు మళ్ళీ ఇంకో చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చిన. అదేంటంటే ఇది ఒకటి ఆన్లైన్లో ఒక ఐటెం బుక్ చేసుకున్నా. ఇది ఎందుకు చేసినా ఏందనేది మీకు చెప్తాను. యాక్చువల్గా ఒక ట్వంటీ డేస్ బ్యాక్ మా ఇంటి దగ్గర, అంటే మేము ఉండే ఇంటి దగ్గర కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు తిరిగిరు అనమాట. అంటే వాళ్ళ దొంగల మరి ఎవరు ఏమీ తెలియదు. నైట్ అరౌండ్ రెండు గంటల ఇరవై నిమిషాల నుంచి నాలుగు గంటల ఇరవై నిమిషాల వరకు ఇద్దరు ముగ్గురు అయితే తిరిగిర్రు. దొంగలని అయితే నేను భావించి ఈ యొక్క ప్రోడక్ట్ తెప్పించాను అనమాట. ఆన్లైన్లో బుక్ చేసిన అమెజాన్లో. ఇదేంటంటే పెప్పర్ స్ప్రే. యాక్చువల్గా చెప్పాలంటే పెప్పర్ స్ప్రే ఇది. అండ్ మన సేఫ్టీ పర్సనల్గా లేడీస్కి సేఫ్టీ పర్పస్. ఒక్కొక్కసారి మనం ఇంట్లో ఉంటాము ఉండము, లేకపోతే మార్కెట్కి వెళ్ళినప్పుడు, లేకపోతే ఎక్కడైనా బయటకు పోయి వచ్చేటప్పుడు ఒకసారి పిల్లల దగ్గర పోయి వస్తుంటాం. నైట్ లేట్ అవుతుంది, నైట్ వన్ అవుతుంది, టూ అవుతుంది, అట్లా లేట్ అవుతూ ఉంటుంది అనమాట. ఆ టైంలో మనకి ఎట్లాంటి హాని జరగకుండా మన సేఫ్టీగా పర్సనల్ యూస్ కోసము ఇది బుక్ చేసిన అనమాట. ఇది వచ్చేసి బుక్ చేసింది కూడా ఫిఫ్టీన్త్ రోజు మనకి వచ్చిందనమాట. ఇది ఫిఫ్టీన్త్ రోజు సెవెంత్ మంత్. ఎప్పటి నుంచో వీడియో చేద్దాం చేద్దామని అట్లాగే ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే టైం కుదిరింది. దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే మనం మన దగ్గర ఆయుధాలు అయితే ఉండవు, దొంగ దగ్గర ఏం ఆయుధాలు ఉంటాయో తెలియదు, ఎవడు ఎట్లా అంటాడో ఏందో తెలియదు, వాళ్ళు ఎంతమంది ఉంటారో తెలియదు. సో కొద్దిసేపు వాళ్ళ కంట్లో, అంటే వాళ్ళ ముఖం మీద కానీ కంట్లో కానీ పడితే స్ప్రే అనేది కొంచెం వాళ్ళు కళ్ళు కనప కనిపించకపోవడం, అంటే యూట్యూబ్లో చూసింది చెప్తున్నాను, నాకు పర్సనల్గా అయితే ఎట్లాంటి ఎక్స్పీరియన్స్ లేదు. కళ్ళు కనిపించకపోవడము, కొంచెం మండడము, శ్వాస ఆడకపోవడం అట్లాంటివి జరుగుతాయంట. మరి ఎట్లుంటుందో మనకు కూడా తెలియదు, బట్ మన సేఫ్టీ కోసం అయితే మనం తెచ్చుకున్నాము. ఇది వచ్చేసి ఒక్కొక్కటి అంటే తక్కువ రేటే ఉండే, ఆన్లైన్లో చూస్తే ఫైవ్ సిక్స్ హండ్రెడ్ ఉంది, ఆఫర్లో ఫైవ్ వన్ ఫిఫ్టీ నైన్ ఏదో పడింది. మూడు ప్యాకెట్లు అంటే త్రీ బాక్సెస్ బుక్ చేసుకున్న. ఫైవ్ హండ్రెడ్ చేంజ్ అంటే అరౌండ్ సిక్స్ హండ్రెడ్ దాకా మాకు మూడింటికి ప్యాక్ పడింది. సో ఇది వచ్చేసి మూడు ఎందుకు అంటే ఒకటి ఇంట్లో ఉంటుంది, ఒకటి తన దగ్గర, ఒకటి నా దగ్గర ఉంటుంది, అట్లా అనమాట. సో ఈ విధంగా తెప్పియడం జరిగింది. ఇది వచ్చేసి ఓపెన్ చేస్తున్నా. అంటే నైట్ రెండు గంటలకి ఎవరెవరో తిరిగిర్రు, కెమెరాలు ఉన్నాయి, కెమెరాలు కరెక్ట్ పనిచేయట్లేదు, ఎవరిని అడిగినా రెస్పాన్స్ లేదు. ఇంటి ఓనర్కి చెప్పినాం, తెల్లారే వచ్చిండు, వచ్చి అది చేపిస్తా అది చేపిస్తా అన్నాడు. తర్వాత అంటాడు నువ్వు డబ్బులు ఇస్తే నేను చేపిస్తా అన్నట్టు మాట్లాడుతుండు, నువ్వు టూ మంత్స్ అడ్వాన్స్ ఇవ్వు అయితే నేను చేపిస్తా అన్నట్టు అంటుండు. మళ్ళీ ఇప్పుడు సపోర్ట్ లేదు. అంటే చెప్పలేము, మన సేఫ్టీ అయితే మనం ఆలోచించాల్సి వస్తుంది. వాళ్ళు చేపించినా చెప్పకుండా తర్వాత విషయం. ఓకే, ఇదైతే బిల్ బిల్ వచ్చేసి ఫైవ్ నైంటీ సెవెన్ రూపీస్ పడింది అనమాట. కనిపిస్తుంది ఎంపవర్ అనమాట. అమెజాన్లో కానీ వేరే సైట్లలో కూడా అవైలబుల్ ఉంటుంది. సో ఇది యూజ్ చేసేటప్పుడు కొన్ని అంటే దీనికి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉంటాయన్నమాట. మనం యూజ్ చేసేటప్పుడు ఎట్లా యూజ్ చేయాలి ఏంది అనేది. సో నేనైతే ఆపరేట్ చేయను, జస్ట్ బాక్స్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చాలా చిన్నగా ఉంది, కంఫర్ట్గా ఉంది. ఇట్లా అంటే మనకి ఇక్కడ అంటే ఇట్లా చూపిస్తుంటే నేను కొట్టుకుంటే నాకు ఎఫెక్ట్ అవుతుంది. ఇక్కడ మనకి అంటే డియోడ్రెంట్ బాడీ స్ప్రే అట్లాంటివి యూజ్ చేస్తాం కదా, సేమ్ దానిలాగానే ఉంది. జస్ట్ ఇట్లా పెట్టి ప్రెస్ చేస్తే ఇక్కడ నాకులా ఉంది, దీని నుంచి స్ప్రే అవుతుంది. ఇది ఫిఫ్టీన్ మీటర్స్ వరకు వెళ్తుందని చెప్పేసి దాంట్లో చూసాను నేను అమెజాన్ అమెజాన్లో అయితే. ఇది చేసేటప్పుడు మనం మాత్రం మన ముక్కు కండ్లు కొంచెం అంటే దూరంగా ఇట్లా దూరం పట్టుకొని స్ప్రే చేయాల్సి ఉంటుంది అనమాట. మన మీద పడకుండా చూసుకోవాలి, ఎందుకంటే ఇది యూజ్ చేసేది వేరే వాడి మీద కాకుండా మన మీద పడితే లాభం ఏముంటుంది, మనకే ఎఫెక్ట్ అవుతుంది మళ్ళీ. సో దాని గురించి మాస్క్ యూజ్ చేయడము, కర్చీఫ్ కట్టుకోవడము, లేకపోతే చేతి అడ్డం పెట్టుకోవడము, కళ్ళు కొంచెం ఇది చేసుకొని దూరం పెట్టి యూజ్ చేయడం అట్లాంటివి చేస్తే బెటర్ ఉంటుంది. సో నాకు తెలిసిన ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవి. అండ్ చిన్నపిల్లల్ని మాత్రం దగ్గర రానియొద్దు, చిన్నపిల్లలకి అసలే పట్టుకుని ఇవ్వద్దు, చాలా కేర్ఫుల్గా ఉండాల్సి ఉంటుంది. లేడీస్కి మాత్రం వీలైతే లేడీస్కి పర్సులో పెట్టుకోవడానికి ప్రతి ఒక్కరు కొనిపిస్తే చాలా బెటర్ అని నా ఉద్దేశం. ఎందుకంటే ఇవాళ రేపు చాలా చూస్తున్నాం అత్యాచారాలని, దొంగలని, <clears throat> గొలుసు దొంగలని, కిడ్నాప్లని, అదని ఇదని చాలా విధంగా పట్టపగలే దొంగలు పడుతుర్రు, ఏమేమో చేస్తుర్రు, ఏమేమో అవుతున్నాయి.
పట్ట పగలే పడుతున్నారు దొంగలు.
సో లేడీస్ దగ్గర ఉంటే మనం కొంచెం దూరం ఉన్నా కానీ, ఇప్పుడు అన్ని సార్లు మనం లేడీస్ తోటి బయటకు వెళ్ళాము, కొన్నిసార్లు షాప్కి వెళ్ళడము, ఇంకేమైనా తీసుకురావడము, చిన్న చిన్న వాటి కోసం పక్కన గల్లీకి వెళ్ళడము జరగవచ్చు, ఏమైనా జరగవచ్చు, చెప్పలేము. అన్ని అన్ని సందర్భాల్లో మనం వాళ్ళతోటి ఉండలేము కదా. సో దాని గురించి అని చెప్పేసి ఇది నా సజెషన్ అయితే ఇది. ప్లీజ్ అందరూ మస్ట్ అండ్ should షుడ్గా తీసుకొని యూజ్ చేస్తే బెటర్. యూజ్ అంటే ఎవరి మీద పడితే వాళ్ళ మీద యూజ్ చేయొద్దు. మీకు కోపం ఉన్న వాని మీద కానీ, మీ పగలు తీర్చుకోవడానికి కానీ, లేకపోతే వాడిని ఇది చేయాలి, ఇది చేయాలి, అది చేయాలి అన్నట్టు చేయకండి. మీ మీద అటాక్ చేయడానికి వచ్చిన వాడికి, దొంగలకు మాత్రమే యూజ్ చేయండి. మనం సేఫ్ నుంచి, అంటే మనం ఏదైతే ప్రాబ్లం నుంచి సేఫ్గా బయటపడాలని మాత్రమే యూజ్ చేయండి. అది మాత్రం చెప్పగలుగుతాం. ఇది ఈజీగా క్యారీ చేయొచ్చు. లేడీస్ అయితే పర్స్లో పెట్టుకోవచ్చు, మనం బాయ్స్ అయితే దీన్ని జేబులలో కూడా యూజ్ చేయొచ్చు. పెన్ లాగా దీనికి క్యాప్ కూడా ఇచ్చిండు అనమాట. ఇట్లా పెన్ లాగా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే కేర్ఫుల్గా యూజ్ చేయాలి చేసేటప్పుడు. అది ప్రెస్ అయిందంటే మాత్రం స్ప్రే అయిపోతుంది. సో ఈ విధంగా పైన జేబులో పెట్టవచ్చు. ఒకవేళ కింది జేబులో పెడుతున్నాము అంటే కింది జేబులో ఇక్కడ కూడా ఉంది, ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకొని వెళ్ళవచ్చు. ఎవరైనా ఇది చేస్తున్నారంటే జస్ట్ స్ప్రే చేస్తే సరిపోతుంది వాళ్ళ ముఖం. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. Thank you, bye.